Hi all, welcome to my YouTube channel. ఈరోజు వీడియోలో మీ పర్సన్ మిమ్మల్ని ఎలా చూస్తున్నారు అనేది అయితే చూద్దాము. అంటే మీ పర్సన్ మీ గురించి ఏం అనుకుంటున్నారు అనేది అయితే చూద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలని అనుకుంటే డిస్క్రిప్షన్లో email ID and Instagram ID అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు ఈమెయిల్ అయినా చేయొచ్చు, లేదనంటే ఇన్స్టాలో మెసేజ్ అయినా చేయొచ్చు పర్సనల్ రీడింగ్స్ కోసము. అండ్ వీడియోలోకి వెళ్దాము. కలెక్టివ్ రీడింగ్, మీకు రెజినేట్ అయిన మెసేజ్ తీసుకోండి, రెజినేట్ అవ్వని వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి అర్థం చేసుకోండి. జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, మేల్స్ ఫీమేల్స్ ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్. ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడు వచ్చింది అంటే ఖచ్చితంగా అందులో కొన్ని మెసేజ్ మీకోసమే యూనివర్స్ సెండ్ చేస్తుంది అనేది అర్థం. సో చూద్దాము మీ పర్సన్ ప్రజెంట్ మిమ్మల్ని ఎలా చూస్తున్నారు అనేది అయితే. Two of Pentacles, Seven of Swords, okay, Strength, Five of Pentacles, Page of Cups, okay, Judgement, oh bottom of the deck Ace of Swords. So me పర్సన్ present ఏమనుకుంటున్నారు అని అంటే మీ గురించి మీరు కెరీర్లో చాలా గ్రోత్ కోసం అయితే ఆలోచిస్తున్నారు, దాని గురించి యాక్షన్స్ తీసుకుంటున్నారు అనేది అయితే చూస్తున్నారు. అట్ the same time మీరు మెంటల్గా కూడా స్ట్రాంగ్ అయ్యారు. అండ్ ఇంకా చెప్పాలంటే మెంటల్గా కొంచెం షార్ప్ అయ్యారు అని చెప్పేసి అనుకోవచ్చు. షార్ప్ ఇన్ the sense, ఇంతకుముందు మీ పర్సన్ ఏదైనా చెప్పినా లేదా ఏదైనా I mean మాట్లాడాలి అని అన్నా కూడా డంబ్గా మాటలన్నీ నమ్మేసేయడం, ఏం చెప్పినా నమ్మడం ఇది ఉంటుంది కదా. సో మీరు ఇప్పుడు అలా చెయ్యట్లేదు అని చెప్పేసి ఈ పర్సన్ అయితే అబ్జర్వ్ చేస్తున్నారు మిమ్మల్ని. అంటే మీరు మెచ్యూర్ అయ్యారు అని చెప్పేసి, అంటే ఎవరైనా ఏదైనా చెప్పినా కూడా అది బ్లైండ్గా నమ్మకుండా అసలు జెన్యూనిటీ ఉందా అందులో చెప్పిన దాంట్లో అని చెప్పేసి మీరు ఆలోచించడం అంటే తెలుసుకోవడం ఇవన్నీ చేస్తున్నారు అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు మీ గురించి. అండ్ అంతేకాదు మీరు కెరీర్ మీద ఫోకస్ చేస్తున్నారు అనేది కూడా ఈ పర్సన్ చూస్తున్నారు అనమాట. అంటే కెరీర్లో గ్రోత్ అంటే సక్సెస్ అని అంటాం కదా, సో మీరు సక్సెస్ వైపు వెళ్తున్నారు, మీకు సక్సెస్ దొరుకుతుంది అని చెప్పేసి కూడా ఈ పర్సన్ చూస్తున్నారు. అంటే మేబీ మీ పర్సన్ మీ గురించి మీరు ఇంతకు ముందు లాగా ఓల్డ్ వర్షన్లో కాకుండా ఇప్పుడైతే గ్రోత్ సైడ్, సక్సెస్ సైడ్ వెళ్తున్నారు అనేది మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తున్నారు. అట్ the same time మీరు లాజికల్గా థింక్ చేస్తున్నారు ప్రజెంట్ అనేది కూడా మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తున్నారు. అంటే ఇంతకుముందు మేబీ మీరు ఎమోషనల్ అయిన ఉండొచ్చు, ఇప్పుడు ఆ ఎమోషన్స్ తోటి వర్క్ చేస్తే అవ్వవు వర్క్స్, అందరూ హర్ట్ చేసి వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి మీరు ఇలా చూసినట్టు ఉంటే పాస్ట్లో, ఇప్పుడు ప్రజెంట్ లాజికల్గా థింక్ చేస్తున్నారు, ఎమోషనల్ అవ్వట్లేదు ఏ వర్క్ చేసినా కూడా అనేది అయితే ఈ పర్సన్ మీ గురించి అబ్జర్వ్ చేస్తున్నారు. అండ్ అంతేకాదు, మీరు లైఫ్లో జగులు కూడా చేస్తున్నారు అనేది కూడా ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. అంటే మేబీ మీలో కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు. ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వాళ్ళ కోసం పర్టికులర్గా ఈ మెసేజ్. సో మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంటే మీ పర్సన్కి మీకు ఇంకా రిలేషన్ ఎండ్ అయిపోయింది అని చెప్పేసి వేరే డైరెక్షన్ అంటే లైక్ వేరే పర్సన్ని చూసుకోవడమా లేకపోతే మూవ్ ఆన్ అవ్వడం ఇలాంటివి ఉంటాయి కదా. సో మూవ్ ఆన్ అవ్వాలా లేదా ఈ పర్సన్ గురించి వెయిట్ చేయాలా అని చెప్పేసి జగులు అవుతున్నారు అని చెప్పేసి ఈ పర్సన్ చూస్తున్నారు. అంటే ఏం లేదు, మేబీ మీ పర్సన్ పర్టికులర్గా క్లోజర్, కంప్లీట్గా క్లోజర్ ఇవ్వకుండా కనెక్షన్కి ఏమీ చెప్పకుండా మీకు ఆన్సర్ అనమాట. సడన్గా బ్లాక్ చేయడం కానివ్వండి, కొంతమంది మాట్లాడడం మానేయడం కానీ ఇలాంటివి చేసినట్టున్నారు మీ పర్సన్స్. సో దానికోసమని అసలు ఈ కనెక్షన్ కంప్లీట్గా ఎండ్ అయిందా లేదా, లేకపోతే నేను మూవ్ ఆన్ అవ్వాలా లేదా అని చెప్పేసి మీరు జగులు చేస్తున్నారు అనేది అయితే మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తున్నారు. అండ్ అంతేకాదు, మీరు స్పిరిచువల్ అవుతున్నారు అని చెప్పేసి కూడా మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తున్నారు. అంటే ఏం లేదండి, లాజికల్ థింకింగ్ అని చెప్పాను కదా. సో ఆ లాజికల్ థింకింగ్ బేస్ చేసుకొని మీరు వేరే వాళ్ళ విషయంలో, పర్సన్స్ విషయంలో ఎమోషనల్ కాకుండా అందరూ మిమ్మల్ని మోసం చేశారు అంటే మోసం చేశారు ఇన్ the sense అబద్ధాలు చెప్పడం ఇలాంటి ఉండేది, అబద్ధాలు చెప్పి హర్ట్ చేయడం కానీ మీ పర్సన్ ఒక్కరే కాదు, మేబీ మీ లైఫ్లో కొంతమంది కూడా అలా చేసినట్టున్నారు అబద్ధాలు చెప్పడము. సో దానివల్ల ఏంటంటే మీరు హర్ట్ అయ్యారు వాటికి అని చెప్పేసి ఈ పర్సన్ చూస్తున్నారనమాట. అందుకని స్పిరిచువల్ సైడ్ వెళ్తున్నారు అని చెప్పేసి ఈ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ అంతేకాదు, మీలో ఇన్నర్ స్ట్రెంగ్త్ అయితే చాలా చాలా వచ్చింది అని చెప్పేసి ఈ పర్సన్ అయితే అబ్జర్వ్ చేస్తున్నారు. అంటే ఏం లేదు, చెప్పాను కదా ఇందాక, మీరు హార్డ్షిప్స్ అయితే ఫేస్ చేశారు పాస్ట్లో అని చెప్పేసి. సో దానివల్ల మీకు స్ట్రెంగ్త్ అనేది వచ్చింది అని చెప్పేసి ఈ పర్సన్ మిమ్మల్ని అలా చూస్తున్నారనమాట. అండ్ అంతేకాదు, మీరు ఏమన్నా అనుకుంటే అవి సాధించేంతగా ఎమోషనల్ కాకుండా ప్రాక్టికల్ అయిపోయారు ప్రజెంట్ అని చెప్పేసి చూస్తున్నారు. బట్ ఎక్కడో ఇంకా కొంచెం సాడ్నెస్గా ఉన్నారు ఈ కనెక్షన్ గురించి అనేది కూడా అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ జగులు అని చెప్పాను కదా, అంటే మీ పర్సన్కి క్లారిటీ ఉంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వాళ్ళకి కంప్లీట్గా మీ పర్సన్ క్లోజర్ ఇవ్వకుండా లేకపోతే ఏది రీజన్ చెప్పకుండా మిమ్మల్ని ఒక డైనమాలో పెట్టారు. మీరు ఏమన్నా క్వశ్చన్స్ అడిగినా, కమిట్మెంట్ అడిగినా కూడా మీకు ఆన్సర్ చేయట్లేదు అని చెప్పేసి ఉంటే అలా మీరు ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి కూడా ఈ పర్సన్ చూస్తున్నారు. అంటే మీ పెయిన్ ఆ పర్సన్కి తెలుస్తుంది, బట్ స్టిల్ ఆ పర్సన్ ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారో ఆ పర్సన్కే తెలియాలి. అండ్ అంతేకాదు, మీరు ఒక ట్రూ లవ్ని అయితే కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఒక చిన్న కమిట్మెంట్ అయితే కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే లైక్ ప్యూర్ love అనమాట. మీ పర్సన్ మేబీ చెప్పాను కదా, ఇలాంటి సిచ్యువేషన్లో మిమ్మల్ని వదిలేసి ఉంటే ప్రజెంట్ అయితే ఒక ప్యూర్ లవ్ని, ఒక నర్చరింగ్ని, మీ ఒక కేరింగ్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ లైఫ్లో అని చెప్పేసి ఈ పర్సన్ చూస్తున్నారు మిమ్మల్ని. అండ్ అంతేకాదు మెయిన్గా జడ్జిమెంట్, మీకు జడ్జిమెంట్ వచ్చింది అని చెప్పేసి కొంతమంది పర్సన్స్ చూస్తున్నారు. ఇంకొంతమంది మీరు జడ్జిమెంట్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది అయితే మీ పర్సన్ చూస్తున్నారండి. అంటే ఇందాక చెప్పాను కదా కనెక్షన్ సిచ్యువేషన్లో ఇలా ఉంది అని చెప్పేసి. సో మేబీ మీరు పెట్టిన ఎఫర్ట్స్కి మీకు రిజల్ట్ రాలేదని చెప్పేసి కొంతమంది జడ్జిమెంట్ కోసం, అంటే కొంతమంది ఏంటంటే మూవ్ ఆన్ అయిపోయి కంప్లీట్గా ఒక న్యూ love రావాలని చెప్పేసి కొంతమంది అనుకుంటున్నారు. కొంతమంది అదే పర్సన్ వచ్చి కేరింగ్ ఇవ్వాలి అని చెప్పేసి కొంతమంది, అందుకే ఈ జగ్లింగ్ సిచ్యువేషన్ అనేది వచ్చింది. సో ఇలా జడ్జిమెంట్ అయితే ఓవరాల్గా కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. మీ లైఫ్లో love కావాలి, మీరు పెట్టిన ఎఫర్ట్స్కి రిజల్ట్ కావాలి అని చెప్పేసి చూస్తున్నారు అని చెప్పి మీ పర్సన్ అనుకుంటున్నారు అనమాట మీ గురించి. ఇంకా చూద్దాము అసలు మీ పర్సన్ ఇంకేం అనుకుంటున్నారు ప్రజెంట్ మీ గురించి అనేది అయితే. మీ పర్సన్ మిమ్మల్ని ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీగా చూస్తున్నారండి. మీరు మేలో ఫీమేల్ అనేది నాకు తెలియదు వీడియో చూస్తున్న వాళ్ళు, బట్ ఎవరైనా కానివ్వండి ఒక స్ట్రాంగ్ ఎనర్జీలో ఉన్నారు అనేది అయితే మీ పర్సన్ చూస్తున్నారు అనమాట. Three of Cups, Knight of Pentacles, Six of Cups. So చెప్పాను కదా మీ పర్సన్ మీరు love కావాలి అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే మీరు అన్కండిషనల్ love ఇచ్చి ఉండొచ్చు మీ పర్సన్కి. సో మీకు సేమ్ అదే అన్కండిషనల్ love కావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు అని చెప్పి పర్సన్ అంటే మీలోని నర్చరింగ్ నేచర్ని, మీలోని కేరింగ్ని ఆ పర్సన్ మిస్ అవుతున్నారు. సో అదే ఇక్కడ చూస్తున్నారు. అట్ the same time మీరు ఏంటి అని అంటే స్టెబిలిటీ కోసం వెయిట్ చేస్తున్నారు అనేది అయితే మీ పర్సన్ చూస్తున్నారు. ఇందాక చెప్పాను కదా స్టెబిలిటీ కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అని చెప్పి. అండ్ అంతేకాదు మీరు మీ సోషల్ గ్యాదరింగ్స్ తోటి మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు, అందరితోటి మంచిగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి పర్సన్, అంటే మీలో గ్రోత్ అని చెప్పాను కదా, మెంటల్గా అంటే స్ట్రాంగ్ అయ్యారు మెంటల్గా అని చెప్పేసి చూస్తున్నారు అని చెప్పేసి. అంటే ఇప్పుడు మీకు ప్రజెంట్ ఎవరితోటి ఎలా మాట్లాడాలి, ఎవరితోటి ఎలా ఉండాలి అని చెప్పేసి సోషల్ గ్యాదరింగ్స్ ఉంటాయి కదా, సోషల్ లైఫ్, మీ సోషల్ లైఫ్ని ఇంప్రూవ్ చేసుకుంటున్నారు అనేది అయితే మీ పర్సన్ చూస్తున్నారు. అంటే ఎంతవరకు ఉండాలో అంతవరకు బౌండరీస్ సెట్ చేసుకోవడం అని అంటారు చూడండి. సో సేమ్ మీరు ఇప్పుడు ప్రజెంట్ మీ బౌండరీస్ మీరు సెట్ చేసుకుంటున్నారు అని చెప్పేసి మీ పర్సన్ చూస్తున్నారు. అందుకే మీలో స్ట్రెంగ్త్ పెరిగింది అని చెప్పి మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తున్నారు.
Seven of wands, boundaries అని అన్నానో లేదో కార్డ్ వచ్చింది చూడండి. Two of swords, five of pentacles, again five of pentacles వచ్చింది. మీలో కొంచెం సాడ్నెస్ ఉంది అనేది అయితే మీ పర్సన్ ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తున్నారు, అందులో అయితే నో డౌట్. కొంతమంది మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఏమంటారు కామన్ ఫ్రెండ్స్తో గురించి, I mean common friends ఉంటారు కదా మీకు, వాళ్ళతో మీ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కానివ్వండి, కొంతమంది స్పై చేయడం కానీ ఇలాంటివన్నీ చేస్తున్నారు. అట్ the same time మీ ఇంట్యూషన్ని మీరు ఇంప్రూవ్ చేసుకుంటున్నారు అనేది అయితే ఇక్కడ చూస్తున్నారు. అఫ్ కోర్స్ రిలేషన్ గురించి కన్ఫ్యూజన్ అయితే ఉంది, బట్ కాకపోతే మీ ఇంట్యూషన్ పవరు, మీ ఇన్నర్ మదర్లీ నేచర్ ఉంటుంది చూడండి, నర్చరింగ్ నేచర్, అదైతే ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటున్నారు అనేది అయితే మీ పర్సన్ చూస్తున్నారు. At the same time boundaries, me boundaries మీరు సెట్ చేసుకున్నారు అని చెప్పేసి మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తున్నారు. అంటే ఎంతవరకు ఎవరితో మాట్లాడాలి, ఎంతవరకు ఎవరికి అడ్వాంటేజ్ ఇవ్వాలి అని చెప్పేసి, సో ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఎవరితో ఎలా ఉండాలి అని చెప్పేసి, సో ఆ బౌండరీస్ అయితే సెట్ చేసుకుంటున్నారు అని చెప్పి మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తున్నారు మిమ్మల్ని. Queen of wands, oh devil, three of pentacles, star card energy కూడా వచ్చింది నాకు. ఒక హోప్, అంటే మీరు పాజిటివ్గా టర్న్ అవుతున్నారు అని చెప్పేసి. సో ఎక్కడైతే నెగిటివ్ ఎనర్జీ ఉంది కదా, మీలోని నెగిటివిటీస్ అన్నీ కూడా మీలోని నెగిటివిటీస్ అన్నిటి మీద మీరు వర్క్ చేస్తున్నారు, అవన్నీ కూడా ఇలా పాజిటివ్గా మార్చుకుంటున్నారు అని చెప్పేసి పర్సన్ అబ్జర్వ్ చేస్తున్నారు అనమాట. అంటే మేబీ పాస్ట్లో మీలో ఉండిండొచ్చు ఇన్సెక్యూరిటీస్ కానివ్వండి, లేకపోతే కోపం కానివ్వండి, ఇలాంటివి ఏమన్నా ఉన్నాయి మీలో నెగిటివిటీస్, మీలో నెగిటివ్స్ మీకే తెలుసు కదా. సో ఎవరి ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది నెగిటివ్స్, ఆ నెగిటివ్స్ మీద వర్క్ చేస్తున్నారు మీరు అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తున్నారు. ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీ లాగా మీరు చేంజ్ అవుతున్నారు అనేది అయితే చూపిస్తుంది. At the same time collaborations, work related మీరైతే సక్సెస్ చూస్తున్నారు, వేరే వాళ్ళ హెల్ప్ తీసుకుంటున్నారు అనేది అయితే ఈ పర్సన్ చూస్తున్నారు. సో డెఫినెట్లీ మీరు ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీగా చేంజ్ అవుతున్నారు అని చెప్పేసి పర్సన్ చూస్తున్నారండి. ఇక్కడ చూసారా, ఈ పర్సన్ త్రోన్లో కూర్చుంది, queen energy. If in case మీరు మేల్ అనుకోండి, కింగ్ ఎనర్జీ. ఈ స్టేజ్కి రావాలి అంటే అంత ఈజీ కాదు, మీరు అంత కష్టపడుతున్నారు అని చెప్పేసి మీ పర్సన్ చూస్తున్నారు, మీ కష్టాన్ని చూస్తున్నారు actually. Wow, two of cups, six of swords, The hanged man. So నేను ఇందాక చెప్పాను కదా, మీలో నెగిటివిటీస్ అన్నీ కూడా మీరు రిమూవ్ చేసుకుంటున్నారు అని చెప్పేసి. సో ఇలా అనమాట, సిచ్యువేషన్ని డిఫరెంట్గా ఆలోచిస్తున్నారు ఇంతకు ముందులాగా కాకుండా అని చెప్పేసి మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తున్నారు. అట్ the same time మీరు నెగిటివిటీస్ అన్నీ దూరం చేసుకుంటున్నారు అని చెప్పాను కదా, ఒక పీస్ఫుల్ అనమాట, పీస్ఫుల్ పర్సన్ లాగా చేంజ్ అయ్యారు, ఒక పీస్ని అయితే చూస్ చేసుకుంటున్నారు, దానికోసం అయితే ట్రావెల్ చేస్తున్నారు అనేది అయితే ఈ పర్సన్ చూస్తున్నారు. అంటే travel in the sense physical travel కాదు, మెంటల్ ట్రావెల్ అనమాట. సో అల్టిమేట్గా మీకు కావాల్సింది ప్యూర్ love. సో మీ సోల్మేట్ని మీరు అట్రాక్ట్ చేస్తున్నారు అనేది మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తున్నారు. ఆ సోల్మేట్ మీ పర్సన్ అయి ఉండొచ్చు, లేకపోతే వేరే పర్సన్ అయిన ఉండొచ్చు కొంతమందికి, మ్యారేజ్ అవ్వని వాళ్ళకి. Five of cups, death, okay. Star card మళ్ళీ వచ్చింది చూడండి. డెఫినెట్గా మీరైతే పాజిటివ్గా టర్న్ అవుతున్నారు, హోప్ అయితే ఉంది అని చెప్పేసి ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. అంటే హోప్స్ తోటి ముందుకెళ్తున్నారు అని చెప్పేసి లైఫ్లో. సో ఇందాక చెప్పాను కదా మీరు కొంచెం నెగిటివ్గా ఉన్నారు అని చెప్పేసి సాడ్నెస్లో. ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే అయిపోయిన నెగిటివ్ కాకుండా ఉన్న పాజిటివ్ చూడండి అని చెప్పేసి, అంటే మీ రిలేషన్లో ఒక న్యూ బిగినింగ్ అనమాట. దానికి మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అని చెప్పేసి ఈ పర్సన్కి క్లారిటీ లేదు. ఒక న్యూ బిగినింగ్ కోసం అయితే ఛాన్స్ ఉంది కదా, ఆ ఛాన్స్ చూస్తున్నారు అని చెప్పేసి పర్సన్ అనుకుంటున్నారు. మీ పర్సన్ మీ గురించి అయితే చాలా చాలా పాజిటివ్గా అనుకుంటున్నారు. Nine of pentacles, four of pentacles, oh the world card, bottom of the deck ace of cups. డెఫినెట్గా అయితే మీకు డివైన్ love అయితే ఉంది అని చెప్పేసి అనుకుంటున్నారు ఈ పర్సన్కి. అంటే ఏం లేదు, మేబీ మీకు డివైన్ సపోర్ట్ చేస్తుంది, డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీకు అని చెప్పేసి మీ పర్సన్ చూస్తున్నారు. సో the world card చూసారా, ఇంతకంటే పాజిటివ్ కార్డ్ ఇంకేది లేదు. సో నేను కంప్లీట్గా కార్డ్ చూపించకూడదు. సో మీ ఏమంటారు, మీ వరల్డే చేంజ్ అయింది అని చెప్పేసి మీ పర్సన్ చూస్తున్నారు. అంటే మేబీ కొంతమంది మీ స్టైల్ని చేంజ్ అవ్వడం, లైఫ్ స్టైల్ అని అంటారు చూడండి. సో ఆ లైఫ్ స్టైల్ చేంజ్ అయిందని చెప్పేసి మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తున్నారు. అట్ the same time మీరు హ్యాపీగా ఉంటున్నారు అని చెప్పేసి కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. అండ్ మనీ మంచిగా ఏం చేస్తున్నారు, ఒక పవర్ఫుల్ పొజిషన్లో ఉన్నారు అని చెప్పేసి పర్సన్ ఖచ్చితంగా అనుకుంటూ ఉన్నారనమాట. అంతేకాదు మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి అని చెప్పేసి కూడా మీ పర్సన్ అనుకుంటున్నారు. సో ఇది మీ పర్సన్ ప్రజెంట్ మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది. సో వీడియో నచ్చిందని అనుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని ఫార్వర్డ్ చేయండి. అట్ the same time మీకు ఒక గైడెన్స్ అనేది దొరికింది అనుకుంటున్నాను, మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది.
If in case మీకు ఈ వీడియో రెజనేట్ అయి ఉంటే ఎంతవరకు రెజనేట్ అయింది అనేది అయితే కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి. సో that నాకు కూడా తెలుస్తుంది మీ పర్సన్ మీ గురించి అనుకుంటున్నవి మీకు రెజనేట్ అయినాయా లేదా అని చెప్పేసి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.